ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా నక్షత్రాల పరంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఉంటారు. మరి ఈ ధనిష్ట, శతభిష, పూర్వాభద్ర నక్షత్ర జాతకులకి మరి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ నవంబర్ నెలలో ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలకు చెందిన వ్యక్తులకి ఈ నవంబర్ నెలలో ఖచ్చితంగా కూడా ఈ కడుపుకు సంబంధించిన ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఒత్తిడి బాగా పెరుగుతుంది. అలాగే మీరు భోజనం కానీ నిద్ర కానీ స సరైన కాలంలో చేయకపోవడం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ ప్రయాణాల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు రావటం వల్ల కొంచెం ఆరోగ్యం దెబ్బతింటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సకాలంలో మీరు పనులు పూర్తి చేయలేకపోవడం వల్ల మీరు ఖచ్చితంగా కూడా ఆవేశ ఆవేశాలు కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు సకాలంలో పనులు పూర్తి చేయకపోవడం వల్ల మీ యొక్క అసహనం పెరుగుతుంది. అందువల్ల కొంచెం ఓపికతో ఉండాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం ఆత్మవిశ్వాసంతో ఉండాల్సిన అవసరం ఉంటుంది. సహనంతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు దానివల్ల ఏంటంటే సకాలంలో పనులు పూర్తి కాకపోవడం, ఇతరుల ఇతరులకి మీకు సంబంధాలు సరిగ్గా లేకపోవడం వల్ల మీ ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. దాంతో ఒక రకమైన భయం మీకు ఏర్పడడానికి, ఆత్మన్యూనత ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క బంధువులతో కూడా, స్నేహితులతో కూడా విరోధాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ద్వితీయార్థంలో ఖచ్చితంగా కూడా ఈ బాడీ పెయిన్స్ అవి పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అనవసరపు ప్రయాణాలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఖర్చులు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా దెబ్బతింటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా హెడేక్స్ కానీ, ఫీవర్లు కానీ, ఈ భయం, యాంగ్జైటీ కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే డిప్రెషన్ ప్రాబ్లమ్స్ కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అభిప్రాయ భేదాలు, ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో ఇబ్బందులు, సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వేళ కాని వేళల్లో భోజనం చేయటం, వేళ కాని వేళల్లో మీరు నిద్రపోవటం వల్ల కూడా అనారోగ్య సమస్య సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఇక శతభిష నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ నెలలో కొంచెం ప్ర ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయకపోవడం వల్ల కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క సోదరులు కానీ సోదరిమణులు కానీ మీ మీద ద్వేషాన్ని పెంచుకుంటారు. వాళ్ళకి మీ మీకు మధ్య అభిప్రాయ భేదాలు ఉంటాయి. వాళ్ళు మీతో ఎక్కువగా శత్రుత్వాన్ని పెంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే భూ సంబంధమైన వ్యాపారాలు కానీ భూ సంబంధమైన వ్యవహారాలు కానీ ఖచ్చితంగా కూడా మీరు నిలుపు చేసుకోవడం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఊహించకుండా చిన్న చిన్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ రావక రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చెడు చేసే వాళ్ళ సంఖ్య మీ మీద ఎక్కువగా పెరుగుతుంది. మీ మీద ఈర్ష్య ద్వేషాలు పెంచుకునే వాళ్ళ సంఖ్య బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒక స్త్రీతో మీకు మళ్ళీ రిలేషన్స్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి, పరిచయాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ద్వితీయార్థంలో మాత్రం అనవసరపు ప్రయాణాలు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఖర్చులు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో ఇబ్బందులు కానీ సమస్యలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. అందువల్ల మీ యొక్క విలువైన వస్తువుల్ని, విలువైన ఆభరణాలు కూడా మీరు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ మీద నిందలు వేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. మీ మీద ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సకాలంలో మీరు పనులు పూర్తి చేయలేకపోవడం వల్ల ఇబ్బందులు కూడా పెరుగుతాయి, ఒత్తిడి పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల నరాల బలహీనత, జ్వరాలు, అలాగే ఇలాంటివన్నీ కూడా మీకు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఇక పూర్వభద్ర నక్షత్ర జాతకులకి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఈ నెలలో ఆదాయం బాగా పెరుగుతుంది. మీ ఫ్రెండ్స్తో, బంధువులతో చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. మీ కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. అలాగే గొప్ప వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మీ యొక్క జ్ఞానాన్ని గొప్ప వాళ్ళతో పంచుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మంచి ఇంపార్టెంట్ ముఖ్యమైన ప్లేసెస్ను కూడా మీరు సందర్శించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. వ్యాపారంలో మీకు అమోఘమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. స్పెక్యులేషన్ కూడా మీకు లాభిస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయార్థంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఒక స్త్రీతో పరిచయాలు ఏర్పడతాయి. అయితే స్త్రీలతో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. శత్రువుల సంఖ్య బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగంలో కూడా మీకు ఇబ్బందులు ఏర్పడటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ ఉద్యోగ బాధ్యతలు కూడా తగ్గడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. బిజినెస్లో కూడా మీరు వ్యాపా వ్యాపారంలో కూడా మీరు నష్టాలను చవిచూడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు వ్యాపారం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ శత్రుత్వం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీకు ఇరిటేషన్ పెరుగుతుంది, కోపం పెరుగుతుంది. దానివల్ల ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకుండా మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ఐదవ తేదీ, పదకొండవ తేదీ, పదమూడవ తేదీ, ఇరవైవ తేదీ, ఇరవై మూడవ తేదీ, ఇరవై ఎనిమిదవ తేదీ అనేవి చాలా అనుకూలమైన దినాలుగా మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మూడు, ఏడు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ముప్పై తేదీలు మీకు అంత అనుకూలంగా ఉండవు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శివనామస్మరణం చేయండి, శివ పూజ చేయండి. శివాలయంలో శివునికి అభిషేకాలతో పాటు శివాలయంలో ప్రదక్షిణ చేయడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక ముఖ్యమైన గమనిక, నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ యొక్క గోచార ఫలితాలే.
ప్రతి మనిషికి కూడా వ్యక్తిగత జాతకం అనేది ఉంటుంది. తాము పుట్టిన పుట్టినప్పుడు పుట్టిన తేదీ, పుట్టిన సమయాన్ని బట్టి గ్రహస్థితి వేరుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుని అక్కడున్న గ్రహస్థితిని, ఇక్కడ గోచార ఫలితాన్ని రెండింటిని బేరీజు వేసుకుని దానికి అనుగుణంగా మీరు ఉపచారాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య సూర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.